హాయ్ నమస్తే, నా పేరు Sowji, welcome back to my channel. ఈరోజు వీడియోలో చికెన్ దమ్ బిర్యానీని ఇంట్లోనే సింపుల్గా రెస్టారెంట్ టేస్ట్ వచ్చేలా ఎలా చేసుకోవాలో మీకు చూపించబోతున్నాను. ఈ బిర్యానీని మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరు రెస్టారెంట్లో ఇంకా కొనే పనే ఉండదు. బిర్యానీ ప్రాసెస్ మొదలుపెట్టే ముందు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ముందుగా మనం ఒక బౌల్ తీసుకొని అందులో రైస్ని వేసుకోవాలి. బాస్మతి రైస్ అయితే ఎగ్జాక్ట్గా వస్తుందండి బిర్యానీ, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇక్కడ ఈ కప్పుతో నేను 3 కప్పులు రైస్ని తీసుకున్నాను. ఇది బాస్మతి కట్ రైస్ అండి. మీరు రైస్ని తీసుకునేటప్పుడు పొడవుగా ఉంటాయి కదా బాస్మతి రైస్, అవి తీసుకోండి, ఎగ్జాక్ట్గా టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ టేస్ట్ బాగుంటుంది, ఎందుకంటే ఇవి కూడా బాస్మతి కాబట్టి. ఈ రైస్ని 2 టైమ్స్ నీట్గా కడిగి మళ్ళీ ఇందులో వాటర్ పోసుకొని ఒక గంట సేపు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. మీరు బిర్యానీలోకి నార్మల్ రైస్ తీసుకోకండి, ఎప్పుడైనా బాస్మతి రైసే బిర్యానీకి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఒక కప్పు పుదీనా, అలాగే ఒక కప్పు కొత్తిమీర, 7-8 పచ్చిమిర్చి తీసుకోవాలి. ఇవి నేను మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకుంటానండి. మెయిన్ బిర్యానీలోనికి ఇవే టేస్ట్ వస్తాయి. 7-8 పచ్చిమిర్చి కూడా నేను మిక్సీ కొట్టను, అందులో 2 పక్కన పెట్టుకొని మిగతావి మిక్సీ కొడతాను. మనం పచ్చిమిర్చిని తీసుకునేటప్పుడు దానికి ఉన్న స్పైసీని బట్టి తీసుకోవాలి. కారం ఎక్కువైతే తగ్గించుకోండి, లేదా తక్కువ ఉంటే ఎక్కువ తీసుకోండి. ఇప్పుడు మనం ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఇలా ఆనియన్స్ని ఇలా సన్నగా స్లైసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం రాదన్న వాళ్ళు మనం బంగాళదుంప తురుముకుంటాం కదా, దాంతో ఇలా స్లైసెస్ లాగా కూడా తీసుకోవచ్చు. మనం చాక్తో కోసేటప్పుడు నలుపుకుంటే ఇలా స్లైసెస్లా అయిపోతాయండి. ఇప్పుడు బిర్యానీ హోల్ మసాలా ఉంటుంది కదా, అన్ని అంటే ఆకు, చెక్క, లవంగాలు అన్నీ కలిపి ఉంటాయి కదా, ఈ మసాలాని తీసుకోవచ్చు. సూపర్ మార్కెట్లో అన్ని కలిపినవి కూడా ఉంటాయి. మీరు బిర్యానీ క్వాంటిటీ బట్టి తీసుకోండి. ఇప్పుడు సాల్ట్ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఇంట్లో గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తీసుకోండి. నేను ఎప్పుడు బిర్యానీ చేసినా ఇంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేసుకుంటాను. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని మనం ముందు పుదీనా, కొత్తిమీర, అలాగే పచ్చిమిర్చి పెట్టాం కదా, అవి వేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను 5 పచ్చిమిర్చి వేసుకుంటున్నాను, ఎందుకంటే ఇది స్పైసీ ఎక్కువ. అలాగే గుప్పుడు పుదీనా, గుప్పెడు కొత్తిమీర వేసుకొని ఇది బాగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ 3 బిర్యానీకి ఎక్సలెంట్ టేస్ట్ని ఇస్తాయండి. చూడండి, ఈ విధంగా నేను పేస్ట్లా చేసుకున్నాను. ఈ మొత్తం నేను బిర్యానీకి యూస్ చేస్తాను.
ఇక్కడ నేను 1 కేజీ చికెన్ తీసుకుంటున్నాను. ముందుగా కడిగి పెట్టుకున్నాను ఈ చికెన్ని. పెద్ద పెద్ద పీసెస్లా, మనకు బిర్యానీ పీసెస్ అంటే కట్ చేసి వాళ్ళే చికెన్ షాప్లో ఇస్తారు. ఇలా లెగ్ పీసుల్లాగా పెద్ద పెద్ద పీసుల్లాగా కట్ చేసి ఇస్తారండి. ఈ చికెను తెచ్చిన తర్వాత ఎప్పుడైనా సాల్ట్ వేసి కడుక్కుంటే కొంచెం నీసు వాసన పోద్ది. నేను ఎప్పుడు కూడా కొంచెం సాల్ట్ వేసి కడుక్కుంటాను. నేను అక్కడ 3 కప్పుల రైస్కి ఇక్కడ కేజీ చికెన్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ చికెన్లో మసాలాలన్నీ వేసి బాగా పట్టించుకోవాలి. ఫస్ట్ ఒక స్పూన్ సాల్ట్, అలాగే గరం మసాలా, చికెన్ మసాలా, ధనియాల పొడి, కారం, పసుపు ఇవన్నీ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పుదీనా మిర్చి పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. నేను మొత్తం పేస్ట్ మొత్తాన్ని వేసుకుంటున్నాను. నేను తయారు చేసుకునే పేస్టు ఈ చికెన్కి కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ నేను 1.5 కప్పుల పెరుగును తీసుకున్నాను. ఈ పెరుగు అనేది మేగడ పెరుగు అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. మనం ఇంట్లో చేసుకున్న పెరుగులో కూడా కొంచెం పై పైన మేగడ ఉంటుంది కదా, దాంతో కలిపి వేసుకోవచ్చు. ఎక్కువగా పులుపున్న పెరుగును వేయకండి, ఎందుకంటే టేస్ట్ పోద్ది, బాగోదు అసలు. ఇప్పుడు ఈ మసాలాలన్నింటినీ నీట్గా చికెన్ పట్టేటట్టు నీట్గా హ్యాండ్ని వాష్ చేసుకొని కలుపుకోండి. మీరు ఇక్కడ చికెన్కి ఎంత బాగా మసాజ్ చేసినట్టు కలుపుతారో మీకు బిర్యానీలో టేస్ట్ అంత బాగుంటుంది. నేను ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం మర్చిపోయాను, అందుకే ఇప్పుడు లాస్ట్లో వేసి మరొకసారి నీట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నీట్గా కలిసే విధంగా బాగా మసాజ్ చేసుకొని కలుపుకున్నాను. ఇలా కలుపుకున్న చికెన్ని కనీసం 3 అవర్స్ అంటే 3 గంటల పాటు మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఓవర్ నైట్ పెట్టుకున్నా పర్వాలేదు, టేస్ట్ ఇంకా అదిరిపోద్ది. కనీసం 2-3 అవర్స్ దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంచుకోవాలి. అప్పుడు ఈ మసాలాలు, సాల్ట్ అంతా చికెన్ బాగా పడుతుంది. స్టవ్ మీద ఒక కళాయి పెట్టి హీట్ చేసుకోవాలి. కళాయి హీట్ అయ్యాక ఆయిల్ ఒక 4 to 5 table spoons వేసుకోవాలి. అలాగే గీ కూడా వేసుకోవాలి. గీ నచ్చే వాళ్ళైతే గీని మొత్తం వేసుకోవచ్చు, ఆయిల్ తీసేసి గీని వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. లేదు గీ నచ్చదు మాకు అనుకుంటే ఉట్టి ఆయిల్ వేసుకొని కూడా ఫ్రై చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఆయిల్ హాఫ్ అలాగే 2 టేబుల్ స్పూన్ గీ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. మీకు ఏది నచ్చితే మీరు అది వేసుకోండి, ఆప్షనల్. చూడండి, ఇలా హీట్ అయ్యాక ఇందులో ముందుగా కట్ చేసుకొని ఉంచుకున్నాను కదా స్లైసెస్ లాగా ఆనియన్స్ని, అవి వేసి ఫ్రై చేసుకోవాలి. మనకి ఫ్రైడ్ ఆనియన్స్ అనేవి ఇప్పుడు సూపర్ మార్కెట్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఫ్రై చేసుకోలేను అనుకునేవారు నార్మల్గా కొని తెచ్చుకోవచ్చు.
ఇక్కడ నేను ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసి ఫ్రై చేసుకుంటున్నాను. టేస్ట్ బాగుంటుంది, అలాగే వేగంగా ఫ్రై అయిపోతాయండి సాల్ట్ వేస్తే. నేను ఎప్పుడు బిర్యానీకి అప్పుడే ఆనియన్స్ ఇవి ఫ్రై చేసుకుంటాను కాబట్టి సాల్ట్ వేసి ఫ్రై చేసుకుంటున్నాను. మీరు ఒకవేళ స్టాక్ ఉంచుకుందాము అనుకుంటే మాత్రం సాల్ట్ వేయకుండా ఫ్రై చేసుకోండి. సాల్ట్ వేసుకున్న ఆనియన్స్ అనేవి వన్ డే కానీ ఉంటే అవి క్రిస్పీగా ఉండవు, నార్మల్గా మెత్తబడిపోతాయి. చూడండి, ఇక్కడ నేను గోల్డెన్ ఫ్రై అయ్యేటట్టుగా ఫ్రై చేసుకుంటున్నాను. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేటప్పుడు తీసేసుకోండి, ఎందుకంటే మళ్ళీ ఎక్కువగా వేపుకుంటే అవి ప్లేట్లోకి తీసుకున్న తర్వాత కూడా హీట్ అనేది ఉంటుంది కాబట్టి నల్లగా మాడిపోయినట్టు అయిపోతాయి. ఇలా బ్రౌన్ కలర్లో ఉండేటప్పుడే తీసుకోండి. గ్యాస్ స్టవ్ని సిమ్లోకి పెట్టుకొని ఈ ఆనియన్స్ని వేరొక బౌల్లోకి తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత ఇదే ఆయిల్లో మనం ముందు చూపించాం కదా బిర్యానీ గరం మసాలా, ఇవి మనం చూపించిన వాటిలో హాఫ్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఇందులో మనం చికెన్ ముందుగా మ్యారినేట్ చేసి ఉంచుకున్నాం కదా బాగా, నేను 3 అవర్స్ ఉంచాను ఈ చికెన్ని. ఈ చికెన్ అనేది ఇప్పుడు వేసి నీట్గా ఇలా ఫ్రై చేసుకోవాలండి. బాగా కుక్ చేసుకోవాలి. మన చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటికి వచ్చి మళ్ళీ మసాలాలు చికెన్కి పట్టేటట్టుగా కుక్ అయినంత వరకు కలుపుతూ నీట్గా కుక్ చేసుకోవాలి. ఈ చికెను కుక్ అవటానికి మనకి 15 నిమిషాలు పడుతుంది. ఈలోపు మనం మూత పెట్టి కుక్ చేసుకుందాము. ఈ 15 నిమిషాల లోపు మనము ఇప్పుడు బిర్యానీ రైస్ని ఉడికించుకోవడానికి ఏమేమి కావాలో అవన్నీ తీసుకుందాము. ముందుగా ఒక పెద్ద పాత్రలో వాటర్ తీసుకోవాలి. ఈ వాటర్లో మనం ముందుగా ఉంచుకున్న బిర్యానీ మసాలాలు, అలాగే కొత్తిమీర, పుదీనా చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చిని పొడవుగా స్లైసెస్లా కట్ చేసుకొని ఇవి కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను 2 పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. ఇందులో గీ యాడ్ చేసుకోవాలి. మీకు ముందే చెప్పాను కదా, గీ నచ్చిన వాళ్ళు ఇందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇందులో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు పక్కనే గ్యాస్ స్టవ్ పై ఇది పెట్టుకొని హీట్ చేసుకోవాలి. ఇప్పుడు చికెన్ని తీసుకొని చూసుకుందాం. ఇది ఇంకా కొంచెం వాటర్ లానే ఉంది. ఇప్పుడు ఇందులో కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ వేసి బాగా కలుపుకోవాలి. ఈ వాటర్ అనేవి థిక్గా అయ్యేంత వరకు, అంటే గ్రేవీలా వచ్చేంత వరకు చికెన్ని బాగా కుక్ చేసుకోవాలి. చికెన్ని బాగా ఎక్కువగా కలపకండి, ఎందుకంటే ముక్క ముక్కలుగా పీసెస్ లాగా విడిపోతాయి కాబట్టి. బిర్యానీలోకి చికెన్ పీసెస్ ఎప్పుడు కూడా పెద్దవైతేనే బాగుంటాయి టేస్ట్ కూడా. మనం బిర్యానీ తినేటప్పుడు రెస్టారెంట్ బిర్యానీ తిన్నట్టే ఉంటుంది. చూడండి, మళ్ళీ ఒక 5 మినిట్స్ అనేది నేను కుక్ చేసుకున్నాను. కుక్ చేసుకున్న తర్వాత కలిపి చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇలా గ్రేవీ అనేది థిక్గా అయ్యింది. మరీ ఓవర్గా థిక్ అవ్వకూడదు. ఓవర్గా థిక్ అయితే మనకి బిర్యానీలోని ముక్కలు జ్యూసీగా రావండి, బాగా డ్రైగా వస్తాయి. అది తినడానికి కూడా అంత బాగోదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి చికెన్ని. ఇప్పుడు మనం ముందుగా వేడి చేసుకోవడానికి పెట్టుకున్నాం కదా రైస్ కుక్ చేసుకోవడానికి, దీన్ని బాగా తెరలు కాగినట్టు మరబెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ బాగా కిర్లాయి కదా, ఇందులో రైస్ వేసి కుక్ చేసుకోవాలి. రైస్ అనేది మనం అన్నం తింటాం కదా, అలా కుక్ అవ్వకూడదండి, బిర్యానీ బాగోదు. మళ్ళీ దమ్ చేసేటప్పుడు ఇంకా మెత్తగా అయిపోతుంది. మొత్తం రైస్ని వేసి ఒకసారి కలుపుకొని రైస్ అనేది 70% కానీ లేదా 80% కానీ కుక్ అవ్వాలి. ఇలా ఈ టైంలో మనము సాల్ట్ అనేది చూసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ సాల్ట్ అనేది సరిపెట్టకపోతే బిర్యానీలో ఎక్కడ వేసినా బిర్యానీ టేస్ట్ అనేది మారిపోతుంది. ఇప్పుడు ఒక బిర్యానీ పాత్ర తీసుకొని ఇందులో లైట్గా ఆయిల్ వేసుకోవాలి. ఎందుకంటే రైస్ని వేసేటప్పుడు కిందని రైస్ అడుగంటేస్తుంది కదా, అందుకోసం. చూడండి, ఇలా రైస్ని వాటర్ని అందులో ఉడుకుతున్నప్పుడే వడకాచుకొని రైస్ని ఒక లేయర్గా వేసుకోవాలి. ఈ లేయర్ అనేది ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ ఉండకూడదండి, సమానంగా నీట్గా సరి చేసుకోవాలి. బాగా థిక్ లేయర్ లాగా వేసుకోండి. ఇలా వేసుకొని నీట్గా సమానంగా సర్దుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా పక్కన పెట్టుకున్నాం కదా ఆ చికెన్ అనేది వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఓన్లీ రైస్ అనేది 2 లేయర్లుగా వేస్తున్నాను. ఒకవేళ చిన్న బిర్యానీ తపాలైతే మీరు 2-3 లేయర్లు కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ చికెన్ అనేది మొత్తం కొంచెం కూడా ఉంచట్లేదు, సైడ్ని మొత్తం వేసేసి చికెన్ కూడా నీట్గా సమానంగా స్ప్రెడ్ చేసి సర్దుతున్నాను. మీ దగ్గర చిన్న బిర్యానీ పాత్ర ఉంటే ముందుగా రైస్ వేసి తర్వాత మళ్ళీ చికెన్ వేసి మళ్ళీ రైస్ వేసి మళ్ళీ చికెన్ వేసి దానిపై మళ్ళీ రైస్ వేసుకోవచ్చు. నా దగ్గర పెద్దది ఉంది కాబట్టి ఒకటే ట్రిప్తో అయిపోతుందండి చికెన్ అనేది. చూడండి, ఈవెన్గా మొత్తం అంతా నీట్గా సర్దుకున్నాను. తర్వాత పై సెకండ్ లేయరు రైస్ని వేసుకున్నాను. రైస్ అనేది మన అన్నంలా కుక్ అవ్వకూడదని ముందే చెప్పాను కదా, అన్నంలా కుక్ అయితే మనకి బిర్యానీ టేస్ట్ అనేది రాదు, మెత్తగా అయిపోతుంది. చూడండి, రైస్ అనేది సెకండ్ లేయర్ కూడా వేసి నీట్గా ఇలా అట్ల కాడతో నేను స్ప్రెడ్ చేసుకున్నాను. ఇలా నీట్గా సమానంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీనిపై గార్నిష్ చేసుకోవాలండి. ముందుగా మనము వేయించుకున్న ఫ్రైడ్ ఆనియన్స్, ఈ ఫ్రైడ్ ఆనియన్స్ని మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోండి. చూడండి, ఇక్కడ నేను ఎలా స్ప్రెడ్ చేసుకున్నానో. తర్వాత నేను పుదీనా కొత్తిమీర కలిపి చిన్న చిన్నగా కట్ చేసుకొని తీసుకొని రెండింటిని కలిపి వేస్తున్నాను. వీటిని కూడా ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ లాగా స్ప్రెడ్ చేసుకోండి.
ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇందులో మీ దగ్గర ఫుడ్ కలర్ ఉంటే కలర్ని కలుపుకొని ఇలా వేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీ దగ్గర కుంకుమ పువ్వు ఉన్నా సరే వేడి పాలల్లో నానబెట్టి వేసుకోవచ్చు. 10 నిమిషాల ముందు అది నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను రెడ్ అండ్ గ్రీన్ కలర్ కూడా వేసాను. ఇది ఫుడ్ కలరే కాబట్టి ఏం కాదు, పర్వాలేదు. ఇందులో చూడండి, ఈ ప్లేట్ని కరెక్ట్గా నాకు ఈ ప్లేట్ అయితే సరిపోతుంది. స్టవ్ ఆన్ చేసుకొని మనం దోశలు గట్రా వేసుకుంటాం కదా, ఆ ప్యాన్ పెట్టి హీట్ చేసుకోవాలి. దీనిపై మనం బిర్యానీ తపాలు రెడీ చేసుకుని ఉంచుకున్నాం కదా, దాన్ని పెట్టుకోవాలండి. ఇక్కడ నేను మైదా పిండి అలాంటివి ఏమీ చుట్టూ అప్లై చేయట్లేదు, ఎందుకంటే మనం ముందుగా రైస్ని కుక్ చేసుకున్నాం కదా, ఆ తపాలతో దీనిపై బరువుగా ఉండడానికి కోసం వాటర్ వేసి ఈ బిర్యానీ తపాలపై ఆ వాటర్ తపాలని పెట్టుకొని నేను కనీసం ఒక 10 మినిట్స్ కుక్ చేసుకుంటానండి. చూడండి, ఇక్కడ ఈ వాటర్ తీసుకున్నాను. ఈ వాటర్ పై కూడా మీరు మూత పెట్టుకోండి. ఇలా ఏదైనా బరువుది పెట్టుకునేటప్పుడు మీకు మైదా పిండి ముద్ద పెట్టవలసిన అవసరం ఉండదు. చూడండి, కిందని బిర్యానీ తపాల ఉంది, పైన ఇది వాటర్ తపాల. ఈ 10 మినిట్స్ అయ్యేలోపు మనం బిర్యానీలోనికి రైతాని తయారు చేసుకుందాం. అదే పెరుగు చట్నీ అండి. చూడండి, ఇక్కడ నేను అమూల్ పెరుగు తీసుకున్నాను. ఈ పెరుగుని నేను ఇక్కడ ఈ డబ్బాకి సగం తీసుకుంటున్నాను. ఈ పెరుగుని మనం విస్కర్ ఉంటుంది కదా, ఆ విస్కర్తో బాగా బీట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఇలా బాగా బీట్ చేసుకున్న తర్వాత పెరుగు అనేది క్రీమీ స్ట్రక్చర్లో వస్తుంది. ఈ క్రీమీ స్ట్రక్చర్లో వచ్చేటప్పుడే ఇది మనం బయట కొనే పెరుగు అవసరం లేదు, ఇంట్లో ఉన్న పెరుగు కూడా వేసుకోవచ్చు. ఈ బిర్యానీలోనికి బిర్యానీ గ్రేవీ అవసరం లేదండి, రైతా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు సన్నగా చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను పచ్చి కరివేపాకు యూస్ చేస్తున్నాను. పచ్చి కరివేపాకు అయితే రైతాకి చాలా టేస్ట్ని ఇస్తుందండి. ఇక్కడ రైతా మొత్తంలో కరివేపాకు మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, ఇలా థిక్గా ఉంచుకుంటే ఉంచుకోండి, లేదు అనుకుంటే కొంచెం పలుచగా కావాలనుకుంటే కొంచెం వాటర్ వేసి కలుపుకోండి. నేను మరీ థిక్గా కాదు, మరీ పలుచగా కాదు, మీడియంలో కలుపుకున్నాను. ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. చూడండి, ఇలా నీట్గా కలుపుకున్నాను. ఇప్పుడు మనం చేసుకున్న బిర్యానీకి చెప్పాలంటే మీకు రైతా కూడా అవసరం లేదండి, ఉట్టి బిర్యానీ మాత్రమే తింటారు మీరైతే.
ఇప్పుడు ఈ రైతాని సైడ్కి పెట్టుకొని బిర్యానీని చూసుకుందాం. చూడండి, ఇక్కడ బిర్యానీ కప్పు తీసాను. మీరు స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే తీయకండి, ఒక 10 నిమిషాలు అయిన తర్వాత తీయండి. ఎందుకంటే అందులో దమ్ము ఆవిరి అనేవి దానికి బిర్యానీకి బాగా పడుతుంది కాబట్టి వెంటనే తీయకూడదు. ఇక్కడ నేను చెప్పేటట్టుగానే బిర్యానీ చేస్తే 10 నిమిషాల్లో కుక్ అయిపోతుందండి లాస్ట్ దమ్ము. చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. మీరు ఒక్కసారి ట్రై చేసి చూస్తే ఇంకోసారి రెస్టారెంట్కి వెళ్ళరు, మీరు ఇంట్లో చేసుకొనే తింటారు, అంత టేస్ట్గా ఉంటుంది. నేను చేసే బిర్యానీ అయితే చిన్నపిల్లలు కూడా తినవచ్చండి. మరీ ఎక్కువ స్పైసీగా చేయను, అలాగే మరీ తక్కువ స్పైసీ లేకుండా చేయను. తక్కువ స్పైసీ అయినా సరే బిర్యానీ టేస్ట్ ఉండదండి. బిర్యానీకి తగ్గట్టు టేస్ట్ ఉండడానికి స్పైసీస్ ఉండాలి. ఇప్పుడు ఈ బిర్యానీని నేను ప్లేట్లో సర్వ్ చేసుకుంటున్నాను. ఈ బిర్యానీ కొద్దిగా వేసుకొని మనం ముందుగా పెట్టుకున్న రైతాని ఒక కప్పుతో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత దీంతో పాటు టమాటా ముక్కలు అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసి సర్వ్ చేసుకుంటే మన వేడి వేడి బిర్యానీ రెడీ అయిపోతుంది. మీరు కూడా ఈ బిర్యానీని ట్రై చేసి నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఎలా వచ్చిందో మీకు. ఇక్కడ నేను చెప్పే విధానంలో చేస్తే మీకు పక్క బిర్యానీ అనేది రెస్టారెంట్ టేస్ట్ అనేది వస్తుంది. కానీ ఈ బిర్యానీ తిన్నాక ఒక గ్లాసుడు మజ్జిగని తాగండి, లేదంటే వేడి చేస్తుంది. ఎందుకంటే అన్ని గరం మసాలాలు కాబట్టి. మనము అదే బిర్యానీ తిన్నాక ఒక గ్లాసుడు మజ్జిగ కానీ తాగామంటే మనకి చలువ చేస్తుంది. ఇది మాత్రం తప్పక పాటించండి. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ my channel.